అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నంత పని చేస్తున్నారు. అక్రమ వలసదారుల మీద ఆయన ఉక్కుపాదం మోపుతూ ఉన్నారు. ఎవరైతే సరైనటువంటి పత్రాలు లేకుండా అమెరికాలోకి అడ్డదారిలో ప్రవేశిస్తారో వారిని స్వదేశాలకు పంపించేటువంటి ఏర్పాటు ట్రంప్ చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే అక్రమంగా అమెరికాలో ప్రవేశించినటువంటి కొంతమంది ఇండియన్స్ని కూడా ఆయన ఇండియాకి తరలించేస్తున్నటువంటి నేపథ్యంలో అసలు అక్రమ వలసదారుల పరిస్థితి ఏంటనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
అక్రమ వలసదారుల మీద డొనాల్డ్ ట్రంప్ ఉక్కుపాదం మోపుతూ ఉన్నారు. అమెరికాలో సరైనటువంటి పత్రాలు లేకుండా ఎవరైతే అడ్డదారిలో అమెరికాలో చొరబడ్డారో వారందరినీ కూడా అమెరికా నుంచి తరిమేస్తూ వారి స్వదేశాలకు పంపిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే కొంతమంది ఇండియన్స్ని కూడా ఇప్పుడు అమెరికా నుంచి ఇండియాకి పంపిస్తూ ఉన్నారు. ఏంటి సార్, ఏం జరగబోతుంది అమెరికాలో?
చాలా క్లియరు. C-17 యుద్ధ విమానంలో 250 మంది భారతీయుల్ని తీసుకువచ్చారు, ఢిల్లీలో దిగబెట్టారు. అది కూడా ఎలా దిగబెట్టారు? కాళ్ళు చేతులు కట్టేసి దిగబెట్టారు. ఈ పరిస్థితిని మనం గత 4 రోజుల క్రితం మెక్సికో వాళ్ళని ఇలా చేశారు, కొలంబియా వాళ్ళని ఇలా చేశారని చెప్పి మనం చెప్పుకున్నాం. ఇప్పుడు ఇండియన్స్ వంతు వచ్చింది. ఇండియన్స్ని యుద్ధ విమానాల్లో తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెట్టడానికి యుద్ధ విమానం దిగింది ఢిల్లీలో. C-17 యుద్ధ విమానం అమెరికాది. దాని నెంబర్ కూడా ఆల్రెడీ డిస్ప్లే చేస్తున్నారు అన్ని మీడియా సంస్థలు, జాతీయ మీడియాలో అన్నింటిలో, నేషనల్ ఇంటర్నేషనల్ మీడియాస్లో వస్తుంది. అట్లీస్ట్ కొలంబియా, మెక్సికో వాళ్ళు మీరు యుద్ధ విమానాల్లో మా వాళ్ళని తీసుకొచ్చి వదిలిపెడతారా, మీరు కుదరదని చెప్పేసి ల్యాండ్ కావడానికి అనుమతి వల్ల అమెరికా విమానాలకి, అమెరికా యుద్ధ విమానాలకి వాళ్ళ వాళ్ళ దేశాల్లో ల్యాండ్ కావడానికి అనుమతి ఇవ్వాల,
అందుకే డొనాల్డ్ ట్రంప్ కూడా వాళ్ళ మీద ఆంక్షలు పెట్టాడు.
ఆంక్షలు పెట్టారు. అది నెక్స్ట్ ఆయన చేసింది ఆయన చేశారు. అట్లీస్ట్ మా జోలికి వస్తే మేము తిరగబడతాం అనే సంకేతాలు ఇచ్చారు వాళ్ళు. కానీ ఇండియా సాదరంగా ఆహ్వానించి అమెరికా యుద్ధ విమానాన్ని ల్యాండ్ అయ్యేలాగా సిగ్నల్ ఇచ్చింది. హ్యాపీగా ల్యాండ్ అయ్యారు. 250 మందిని సుమారుగా వదిలిపెట్టి వెళ్తున్నారు ఫస్ట్ విడత.
అంటే ఏ దేశమైనా సరే అక్రమ వలసదారులను ప్రోత్సహించదు కదా సార్?
ప్రోత్సహించవచ్చు, దానికి సిస్టమ్ ఉంటుంది, విదేశాంగ విధానం ఉంటుంది. ఇప్పుడు రాజకీయ శరణార్థులు అని అంటే నీ గ్రీన్ కార్డు ఎందుకు ఇస్తున్నారు అమెరికాలో? అదొక సిస్టమ్. ద్వైపాక్షిక ఒప్పందాలు రకరకాలు ఉంటాయి. వాటిల్లో మీరు యుద్ధం ఒక దేశానికి ఒక దేశానికి యుద్ధం జరిగినప్పుడు కూడా మన దేశం సంబంధించినటువంటి యుద్ధ వీరులు వాళ్ళకు దొరికారనుకో, వాళ్ళని మళ్ళీ ఎలా అప్పచెప్పాలి అనేది నిబంధనలు ఉంటాయి.
అవును.
అలాగే బోర్డర్ దాటి అవతలకి వెళ్ళినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని తీసుకొచ్చేటువంటి పద్ధతులు కూడా వేరే ఉంటాయి. యుద్ధ విమానాల్లో తీసుకొచ్చి అక్కడేదో వాళ్ళు ఉగ్రవాదుల్లాగా యుద్ధ విమానాల్లో తీసుకొచ్చి వదిలిపెట్టాల్సినంత నెసెసిటీ లేదు. మీరు ఐడెంటిఫై చేసి, మీరు భారత రాయబార కార్యాలయం అనేది ఒకటి ఉంటుంది కదా అమెరికాలో, ప్రతి దేశంలో ఉంటుంది కదా, అమెరికాలో కూడా ఉంటుంది కదా.
అవును.
భారత రాయబార కార్యాలయాన్ని తెలియజేస్తే వాళ్ళు తీసుకొస్తారుగా. మీ యుద్ధ విమానాల్లో తీసుకొచ్చి వదిలిపెట్టడం అని అంటే అది మీ కండకావరం అంటారు కదా తెలుగులో, దానికి నిదర్శనంగా కనిపించట్లేదా? మామూలుగా అయితే దానికి ఒక ప్రాసెస్ ఉంది, ప్రొసీజర్ ఉంది. ఇప్పుడు మన దేశంలో ఎవరైనా ఉన్నారు, వాళ్ళని తీసుకెళ్ళి అప్పచెప్పడం ఏదో చేస్తారు, అంతే తప్ప యుద్ధ విమానాల్లో తీసుకొచ్చి వదిలిపెట్టరు ఎవరు. అది అసలు ద్వైపాక్షిక ఒప్పందాల్లో కానీ విదేశాంగ విధానంలో కానీ ఎక్కడ ఉండదు. వీళ్ళు ఏం చేస్తున్నారు, యుద్ధ విమానాలు వదిలిపెడుతున్నారు. కారణం ఏంటంటే అసలు యుద్ధ విమానాలు ఎట్ట దిగుతాయి మన భూభాగం మీద? యుద్ధ విమానాలు, అమెరికా యుద్ధ విమానాలు ఎలా దిగుతాయి? ఏ దేశాన్ని అయినా, అమెరికాదే కాదు ఏ దేశం. ఇప్పుడు రేపు పాకిస్తాన్ యుద్ధ విమానం వచ్చి దిగుతుంటే ఒప్పుకుంటారా భారతదేశం? భారత ప్రభుత్వం ఒప్పుకుంటుందా? పైన పైన కాల్ చేస్తారు, అవునా?
అవును.
అంటే పాకిస్తాన్ అంటే లెక్కలేదు కాబట్టి, అంటే మనం బలంగా ఉన్నాం కాబట్టి, అమెరికా బలంగా ఉంది కాబట్టి వాళ్ళ యుద్ధ విమానం వాళ్ళది వస్తున్నా కానీ మనం ల్యాండ్ కావడానికి అవకాశం ఇస్తున్నాం.
అంటే వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారేమో కదా.
పర్మిషన్ ఎందుకు ఇస్తారు? కొలంబియా వాళ్ళే ఇవ్వలా, మీరు ఎందుకు ఇస్తారు? ఇప్పుడు మీరు అక్కడ అక్రమంగా ఉన్నట్టు భారతీయులను పట్టుకున్నారు. మీరు పట్టుకున్నప్పుడు ఇంటిమేట్ చేయడానికి మార్గాలు ఉన్నాయి కదా.
అవును, భారత్కే అప్పజెప్పాల్సిన బాధ్యత ఉంది.
భారత ఉంది కదా, అమెరికాలో భారత రాయబార కార్యాలయం ఉంది కదా, మరి దానికి చెప్పాలి కదా, ఇంటిమేషన్ చేయాలి కదా, ఇంటిమేట్ చేయాలి కదా. ఇంటిమేట్ చేస్తే ఒక ప్రత్యేక విమానం పెట్టి భారతీయులందరినీ అమెరికాలో ఉన్నటువంటి భారత ఎంబసీనే పంపిస్తారు. నువ్వు యుద్ధ విమానాల్లో తీసుకొచ్చి నువ్వు వదిలిపెట్టే అంత హడావుడి ఏంటి అంటే ఒక భయానక వాతావరణాన్ని ప్రపంచవ్యాప్తంగా సృష్టించాలని చెప్పి ట్రంప్ నిర్ణయించుకున్నాడు. ఆ మేరకు యుద్ధ వాతావరణాన్ని లేదా యుద్ధాన్ని తలపించేలాగా ఈ వ్యవహారాన్ని నడిపిస్తున్నారు. సరే, ట్రంప్ ఎన్నికల హామీ ఇచ్చారు, ఎన్నికల్లో హామీ ఇచ్చారు. ఏంటి? చట్ట విరుద్ధంగా లేనటువంటి వాళ్ళని మేము మొత్తాన్ని పంపించేస్తాం, 13 లక్షల మంది ఉన్నారు, ఈ 13 లక్షల మంది ఏరివేస్తామని చెప్పి అన్నారు. ఓకే, ఏరివేస్తున్నారు. ఏరివేయడంలో మనమేం అభ్యంతరం పెట్టడంలా, చట్ట విరుద్ధంగా అక్రమంగా జొరబడినటువంటి వాళ్ళని మీ దేశం నుంచి పంపించాలని మీరు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఓకే, మీ ప్రజాస్వామ్యం, మీరు మీ అక్కడ ఉన్నటువంటి ప్రజలు మీకు ఇచ్చినటువంటి అధికారం, దానికి ప్రాసెస్ ఉంటుంది కదా.
దానికి ప్రాసెస్ ఉంటుంది, ప్రాసెస్ ప్రకారం చేయాలి. అలా కాకుండా ఇప్పుడు కొలంబియా వాళ్ళు, మెక్సికో వాళ్ళు రివర్స్ అయ్యారు కదా, దక్షిణ ఆఫ్రికా వాళ్ళు కూడా రివర్స్ అయ్యారు కదా, మరి ఇండియా ఎందుకు రివర్స్ కావట్లేదు అని అంటే ఇక్కడ చాకచక్యం అనాలా, లేదంటే అమెరికాకి తల ఉంచారనుకోవాలా, ఏంటనేది ఒక చర్చ వస్తుంది ఇప్పుడు. యాక్చువల్గా భారతీయులు ఎవరైతే అమెరికాలో ఉన్నారో వాళ్ళు తిరిగి గౌరవంగా రండి అని చెప్పేసి విదేశాంగ శాఖ మంత్రిగా ఉన్నటువంటి మంత్రిత్వ శాఖ కోరింది.
అవును,
మీరు రండి, ట్రంప్ అధికారంలోకి వచ్చాడు, జనవరి 20వ తారీఖున ప్రమాణ స్వీకారం చేశాడు, అతని విధానాలు వలసవాదులను పంపించేటువంటి కార్యక్రమం చేస్తున్నారు, మీరు అక్రమంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు అందరూ వచ్చేసేయండి అని చెప్పి చెప్పారు. గౌరవంగా వాళ్ళు వస్తే ఓకే, వాళ్ళు గౌరవం రాకపోయేటప్పటికి ఏం చేశారు? ఇప్పుడు అమెరికాలో ఏం జరుగుతుంది? బోర్డర్లోనేమో మిలిటరీని దింపేశారు, బోర్డర్ మొత్తం నేషనల్ మిలిటరీ దిగింది. నీకు అంతర్గతంగా దేశంలోనేమో హోమ్ల్యాండ్ సెక్యూరిటీ ఉంది. ఇవి కాకుండా మళ్ళీ 90,000 మంది గన్స్ ఇచ్చేసి ఏజెంట్లను తిప్పాడు, ప్రత్యేకమైనటువంటి ఏజెంట్లని అపాయింట్ చేశాడు, రెవెన్యూ ఏజెంట్లని ట్రంప్. అది ఆల్రెడీ నేషనల్ ఇంటర్నేషనల్ మీడియాలో వస్తుంది. వీళ్ళ పని ఏంటి అని అంటే అనధికారికంగా అక్రమంగా జొరబడినటువంటి వాళ్ళని ఏరివేయటం. ఇప్పుడు ఆల్రెడీ నోటీసులు కూడా ఇచ్చారు చాలామందికి, మీరు అక్రమంగా ఉన్నారు, మీ టైం అయిపోయింది, మీరు పలానా టైం వచ్చారు, పలానా టైం వెళ్ళాలి, మీరు వెళ్ళలేదు, మీరు గౌరవంగా వెళ్ళిపోండి అని చెప్పి నోటీసులు ఇచ్చారు. నోటీసులు అందుకున్నటువంటి వాళ్ళు కూడా రావట్లేదు. రానప్పుడు ఏం చేస్తారు?
యాక్షన్ తీసుకుంటారు,
కంప్లైంట్ చేయాలి, యాక్షన్ తీసుకోండి కదా, కంప్లైంట్ చేయాలి. కంప్లైంట్ చేసి వాళ్ళకి టైం పెట్టి అమెరికాలో ఉన్న భారత రాయబారి కార్యాలయం తెలియజేస్తే భారత రాయబారి కార్యాలయం కూడా పట్టించుకోకపోతే అప్పుడు నువ్వు యుద్ధ విమానాలు పెట్టి చేయాలి. ఎకాఎకిన యుద్ధ విమానాలు పెట్టి అసలు ఇంకోటి ఏంది తెలుసా, కొలంబియా బోర్డర్స్లో ప్రత్యేకమైన జైలుని కట్టించాడంట ట్రంప్. ట్రంప్ తలుచుకుంటే కొదవే ఉంది, డబ్బులు కొదవలేదు, డాలర్ కొదవలేదు, డాలర్లకి రాత్రి రాత్రి జైళ్ళు వచ్చేస్తాయి కదా. కొన్ని వేల మందిని అక్కడ పెట్టున్నారంట కొలంబియా బోర్డర్లో తయారు చేస్తున్నారంట. వాళ్ళేమో మా బోర్డర్లో ఎందుకు ఇదేదో యుద్ధంలో బందీలుగా ఉన్నటువంటి ఖైదీలు మాదిరిగా తీసుకొచ్చి ఏడేస్తున్నారు అని చెప్పి వాళ్ళు గొడవ పెడుతున్నారు. ఎందుకో కొలంబియా బోర్డర్ దాటి పెట్టారంట ఇది, అది వాళ్ళ గొడవ వాళ్ళది. సో ఇక్కడ ట్రంప్ యొక్క ఆధిపత్యం అనేది క్లియర్ కనపడుతుంది. ఒకటేంటంటే ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో అక్రమంగా, స్టూడెంట్స్ కూడా చాలామంది అక్రమంగా ఉన్నారని చెప్పి తెలుస్తున్నారు. స్టూడెంట్స్ కానీ లేదంటే కొంతమంది అక్రమంగా చట్టబద్ధ విరుద్ధంగా వెళ్ళినటువంటి వాళ్ళు, వాళ్ళందరూ ఏంటంటే బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో మీరు తిరిగి రావచ్చు, కానీ తిరిగి రావడానికి ఎవరు ఇష్టపడట్లా. విచిత్రమైన పరిణామం.
తిరిగి రావడానికి ఇష్టపడకపోతే పరిస్థితులు ఎలా ఉంటాయని
పరిస్థితులు ఎలా ఉంటాయని చెప్పి ట్రంప్ చెప్పేటువంటి ప్రయత్నం ఇప్పుడు యుద్ధ విమానాల్లో పంపిస్తున్నారు. అయితే ఇది భారతదేశానికి, భారతదేశం యొక్క గౌరవానికి, ప్రపంచవ్యాప్తంగా భారతదేశానికి ఉన్నటువంటి ఒక గుడ్ విల్కి అంత మంచి పరిణామం అయితే కాదని చెప్పి మనం అనుకోవాలి.
Okay sir.